ఇందాక బంగ్లాదేశ్ గురించి ప్రస్తావించారు. బంగ్లాదేశ్ అనేది చాలా సంక్లిష్టమైనటువంటి చిత్రం. బంగ్లాదేశ్ సంబంధించిన వార్తలు చూస్తుంటే నన్ను అత్యంత కలవరపరిచినటువంటి విషయం ఏమిటంటే, బంగబంధు షేక్ ముజిబుర్ రెహమాన్ యొక్క అత్యంత పెద్ద విగ్రహాలు బ్రాంజ్ స్టాట్యూస్ మీద కుర్రాళ్ళు నిలబడి వాటిని సుత్తులతో బద్దలు కొడుతున్నారు. కొన్ని వందల విగ్రహాల్ని కేవలం వారం రోజుల్లో ఖాళీ చేశారని, ధ్వంసం చేశారని విని నా మనసంతా కలిచివేసింది. ఎందుకంటే 1971లో 30 లక్షల మంది చచ్చిపోయారు. ఒకళ్ళు కాదు ఇద్దరు, చాలా చిన్న దేశం అది, చాలా చిన్న దేశము. 1930 లక్షల మంది చచ్చిపోయారు. కోట్ల మంది భారతదేశం వైపు వచ్చేసారు. హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. ఓకే, హిందువులు ఎక్కువ టార్గెట్ చేశారు, కానీ ముస్లిమ్స్ ఏం తక్కువ టార్గెట్ చేయలే. ముస్లింలు కూడా పాకిస్తాన్ సైన్యం ఆ రోజు యూనివర్సిటీల్లో ట్యాంకులను పంపించి కనిపించిన వాళ్ళందరినీ ఫిరంగులు పెట్టి కాల్చి చంపేసి అక్కడే గొయ్యి తీసి అక్కడే కప్పెట్టారు. ఘోరమైనటువంటి అకృత్యాలకు పాల్పడ్డారు. అందరికీ తెలుసు, ప్రపంచం అంతా నిర్ఘాంతమైనటువంటి విషయాలు అవి. 71లో ఇందిరాగాంధీ యొక్క సహాయం వల్ల, ఇందిరాగాంధీ సహాయం చేయకపోయినా వచ్చేదని కూడా రాసినటువంటి పెద్దలు ఉన్నారు. వాళ్ళ రోజు విముక్తి సేన వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళు విముక్తి సైన్యం వల్ల, బంగ్లాదేశ్ విముక్తి సైన్యం వల్ల వాళ్ళు స్వాతంత్రాన్ని సంపాదించుకున్నారు. దానికి నాయకుడు బంగబంధు షేక్ ముజిబుర్ రెహమాన్. ఆయన ఆ సమయానికి పాకిస్తాన్ జైల్లో ఉన్నాడు. ఆయన ఉమ్మడి పాకిస్తాన్కి ప్రధానిగా ఎన్నికయ్యాడు. ఆయనకు ఆ పదవి ఇవ్వకుండా బంగ్లా ప్రజలను అణిచేసినందుకు వాళ్ళు తిరగబడ్డారు. ఇది చరిత్ర. అంత రిస్క్ ఆయన తీసుకున్నాడు. ఆ తర్వాత ఆయన దేశానికి నాయకుడైన తర్వాత 4 ఏళ్ళు తిరగకుండా వాళ్ళ సైన్యం ఆ కుటుంబాన్ని అందరినీ చంపేశారు. దాంట్లో తప్పించుకున్నటువంటి అమ్మాయి షేక్ హసీనా వాళ్ళ చెల్లెలు. ఆవిడ తర్వాత దేశానికి ప్రధాని అయింది. 71 నుంచి ఈ రోజుకి 50 ఏళ్ళు, 55 దశాబ్దాలు దాటినాయి అంతే. అప్పుడే ప్రజలు ఇంత మర్చిపోయినారా? 30 లక్షల మంది చనిపోయినటువంటి విషాదాన్ని, స్వాతంత్రాన్ని మర్చిపోయారా అని. అప్పుడు నాకు గుర్తొచ్చింది ఏంటంటే, భారతదేశంలో మనం కూడా మర్చిపోయాం కదా అని. మనం కూడా మర్చిపోయాం కదా. నేను క్షమించండి, సమావేశ స్థలానికి వచ్చినప్పుడు గాంధీజీ బొమ్మ వెనకాల ఉండి బ్యానర్ ముందుండి నన్ను చాలా కలిసివేసింది. రాట్నం పట్టుకున్నటువంటి గాంధీజీ ని చూస్తే బహుశా ఇక్కడ ఉన్నటువంటి దేనికంటే కూడా మనం ఎక్కువ ఇన్స్పైర్ అయ్యేవాళ్ళం నేను అనుకుంటున్నాను.
రాట్నాన్ని ఆయన దేశపు జాతీయ పతాకం మీద ఎక్కించాడు. నేను చాలామందికి చెప్పాను, సుత్తి గొడవల్లాగా బీసీల యొక్క గుర్తుని జాతీయ పతాకం మీద ఎక్కించాడు ఆయన, చిన్న విషయం కాదు. ఇవాళ గాంధీని భారతదేశంలో ఎవడన్నా తలుచుకుంటా అంటే నేను నమ్మట్లేదు. గాంధీని ద్వేషిస్తున్నారంటే కరెక్ట్గా ఉంటుందేమో. షేక్ ముజిబుర్ రెహమాన్ కంటే కూడా గాంధీ చాలా పెద్ద, ప్రపంచమంతా నిర్ఘాంతమైనటువంటి వ్యక్తి. ఈరోజు గాంధీని గురించి ఆయన విగ్రహం విరిగిపోయినా దాని గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. దానికి కారణం ఏంటో నాకు తెలియదు. ఇప్పుడు ఆగస్టు నెల దీన్ని క్విట్ ఇండియా అనేటువంటి ఒక అద్భుతమైనటువంటిది మహా ఉద్యమం. 1942 లక్షల మంది జైళ్ళకి పోయారు. దాన్ని క్రాంతి దిన్ అంటారు 9వ తారీఖుని. దానికి సంబంధించిన మెసేజ్లు నేను చూసి మొన్న నిర్ఘాంతపోయినాను. నాకు వచ్చిన మెసేజ్ల్లో భారతదేశం మ్యాప్లో చాలామంది బొమ్మలు ఉన్నాయి, దాంట్లో గాంధీ బొమ్మ ఎక్కడ లేదు. నేను నాకు మెసేజ్ పంపించిన వ్యక్తి అడిగాను, నాకు ఎందుకు పంపించావు ఈ మెసేజ్ అని. క్విట్ ఇండియా కాబట్టి పంపించాను అని చెప్పారు. క్విట్ ఇండియా ఎవరు ప్రారంభించారు? క్రాంతి మైదానం చెప్తారు గాంధీ గారి ఇచ్చిన speech, you have to stand against the whole world, although you may have to stand alone అని ఆయన గర్జించినప్పుడు ఒక్కడివి నిలబడాలి యావత్ ప్రపంచాన్ని ధిక్కరించి. బయటకు వెళ్ళినప్పుడు ఫైరింగ్ ఎదురైతే నువ్వు సత్యాగ్రహం జేబులో రాసుకుని ఉండు చీటి. ఫైరింగ్లో రోడ్ల మీద బజార్లకు వెళ్ళేవాడు కూడా చచ్చిపోతాడు. కానీ చీటి తీసినప్పుడు వాడు అనవసరంగా దారిలో కాల్పులు చిక్కుని చచ్చిపోయాడు, ఇతర కాల్పులకు ఎదురొడ్డి చచ్చిపోయినటువంటి సత్యాగ్రహాన్ని వాళ్ళు గుర్తుపట్టాలి అని చెప్పాడు ఆయన. కోట్ల మంది ప్రజలు సింహాలా లేచారు. దాన్ని క్రాంతి మైదాన్ అంటారు, దాన్ని క్రాంతి దివస్ అంటారు. ఇవాళ మీరు చెక్ చేసుకోండి, నాకు ఎక్కడ కనిపించలేదు, ఆయన బొమ్మ ఎక్కడ లేదు. ఆశ్చర్యం ఏంటంటే చివరికి క్రాంతి దివస్కు సంబంధించినటువంటి మెసేజ్ల్లో కూడా ఆయన బొమ్మ మనం తొలగించాము. మన చిన్న సోదరులైనటువంటి బంగ్లాదేశ్ వాళ్ళు షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని బద్దలుకొట్టడం కంటే ఇది చాలా పెద్ద పని. మీరు వినని పేర్లు ఉన్నాయో లేదో తెలియదు. మా ఆఫీస్ పేరు 2008లో ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్ అని పెట్టుకున్నాం మేము. భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ ఇటువంటి అనేక దేశాలు గౌరవించాల్సినటువంటి ఋషితుల్యుడైనటువంటి మహనీయుడు ఆయన. ఇవాళ ఎవరికి గుర్తులేడు ఆయన. షేరే అఫ్ఘాన్ అంటారు ఆయన్ని. ఆఫ్ఘన్ అంటే ఆఫ్ఘనిస్తాన్ అర్థం కాదు, చాలామంది తెలియదు. 2008లో మొట్టమొదటిసారి ఆయన ఆఫీసు, ఆయన పేరు మీద ఆఫీస్ పెట్టుకున్నప్పుడు భారత ఉపఖండంలో మొట్టమొదటిసారి గఫార్ ఖాన్ ఆఫీస్ పెట్టుకున్నాం మనం అని మేము గర్వంతో ఉప్పొంగాం. చనిపోయిన పర్వాలేదు అనుకున్నాను నేను. ఎందుకంటే 47 తర్వాత కనీసం 20-25 సంవత్సరాలు ఆయన పాకిస్తాన్ జైలులో గడిపాడు. అంతకుముందు బ్రిటిష్ జైల్లో 20 ఏళ్ళు గడిపాడు. ఆయన ఒకసారి భారతదేశాన్ని చూడడానికి వచ్చినప్పుడు 70లో ఆ రోజే ఈ పరిస్థితి చూశాడు. దిగ్భ్రాంతితో ఆయన ఆశ్చర్యపడి, మీరు గాంధీజీని మర్చిపోయారు, you forgotten Gandhi. మీ భారతీయులు చాలా తమాషా అయినటువంటి వాళ్ళు, మీరు బుద్ధుడినే మర్చిపోయారు, గాంధీ ఉంది అని అంటే.
అందుచేత ఉపఖండంలో మనం పోటీ పడతా ఉన్నాం ఒకళ్ళతో ఒకళ్ళు మర్చిపోయేటువంటి విషయంలో. This is the problem. భారత జాతీయోద్యమాన్ని గురించి ఇవాళ ఎక్కడ ఎవడు మాట్లాడేటువంటి లేడు. ఎవరైతే క్విట్ ఇండియా ఉద్యమాన్ని లేరో, క్విట్ ఇండియా ఉద్యమాన్ని వ్యతిరేకించారో, శ్యామాప్రసాద్ ముఖర్జీ క్విట్ ఇండియాలో ఏ విధంగా స్వతంత్ర వీరులు అణిచేయాలో సలహాలు చెబుతూ ఉత్తరాలు రాసినటువంటి వ్యక్తి, వారు లేరు. కమ్యూనిస్టులు లేరు. ఆర్ఎస్ఎస్ వారు పాపం ఎప్పుడు స్వతంత్ర పోరాటంలో కూడా లేరు. ఎవరు లేరు. ముస్లిం లీగ్ లేదు. ముస్లిం లీగ్ వ్యతిరేకించింది దేశం యొక్క స్వాతంత్రాన్ని, దేశ విభజనని కోరుకుంది. ఇవాళ వీళ్ళు చెప్తున్నారు దేశం అంటే ఏమిటో. వీళ్ళకి సంబంధించిన ఫోర్సెస్ కనిపిస్తాయి మనకు అన్ని చోట్ల. వీళ్ళు నిర్వచిస్తున్నారు. కొంతమంది ముందుకొచ్చి మేము జాతీయవాదులు, మమ్మల్ని కాదంటే నువ్వు జాతి వ్యతిరేకం అంటున్నారు. ఎక్కడ పోయినావు నువ్వు? వందల సంవత్సరాలు దేశం పరాయి వాళ్ళ పాలన నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఇవాళ చాలామంది రాజ్యాంగం మాట్లాడతారు. నేను చాలామంది అడిగిన రాజ్యాంగం ఎక్కడి నుంచి వచ్చిందని, కానీ గాలిలోంచి వచ్చిందని అనుకుంటారు మీరు. రాజ్యాంగం రాజ్యాంగ రచనా సభ యొక్క బిడ్డ, రాజ్యాంగ రచనా సభ భారత జాతీయోద్యమం యొక్క బిడ్డ. భారత జాతీయోద్యమం మీకు నచ్చిన నచ్చకపోయినా దాని యొక్క ప్రధాన ప్రేరకుడు మహాత్మా గాంధీ. ఆయన పేరు తీయడానికి మీరు ఇష్టపడలేదు ఇవాళ. And you're speaking lot of things.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.